నెల్లూరు జిల్లాలో బుధవారం పొగాకు కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. జిల్లాలో కలిగిరి, డి.సి.పల్లి, కందుకూరు 1, 2 వేలం కేంద్రాల్లో పొగాకు కొనుగోళ్లు జరిగాయి. కలిగిరిలో వేలంలో కొనుగోళ్లను వేలం అధికారి మహేష్ కుమార్ ప్రారంభించారు. మార్కెట్ విభాగం మేనేజరు హెచ్కే గోపాల్ పర్యవేక్షించారు. తొలి రోజు కలిగిరిలో కిలో పొగాకు 250 రూపాయలు ధరగా నిర్ణయించి వేలం ప్రారంభించారు. కానీ ఏ కంపెనీ ఈ ధరకు కొనుగోలు చేసేందుకు ముందుకు రాలేదు. తొలిగా 230 రూపాయలకు ఐటీసీ కంపెనీ కొనుగోలు చేశారు. ఈ ధర గరిష్టంగా 231 రూపాయలకే పలికింది. ఈ సందర్భంగా రైతు సంఘం అధ్యక్షులు శ్రీకాంత్, కొండాపురం మండలానికి చెందిన రైతు కోటయ్యలు మాట్లాడారు. ఈ ఏడాది వర్షాలు కురవక సాగు ఆలస్యంగా చేపట్టామని, నీటి తడులు, పొలం, బ్యారన్ల కౌలు, లీజులు రెట్టింపు ధరకు అయ్యాయన్నారు. ఈ ఏడాది 40% పెట్టుబడి పెరిగిందన్నారు. కిలో పొగాకు గరిష్టంగా 300 రూపాయలకు కొనుగోలు చేయాలని, ఈ ధరను 250 రూపాయలకు తగ్గించవద్దని కోరారు. దయచేసి వ్యాపారస్తులు సిండికేట్ అయ్యి రైతులను మోసం చేయవద్దని విజ్ఞప్తి చేశారు. వేలం అధికారి మహేష్ కుమార్ మాట్లాడుతూ రైతులకు మద్దతు ధర కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. కలిగిరి పొగాకు బోర్డు చరిత్రలోనే పొగాకు కొనుగోళ్లు చేసేందుకు అధిక సంఖ్యలో రావడం చాలా సంతోషంగా ఉందన్నారు.
2023-24 సీజన్ గాను పొగాకు ఆక్షన్ స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరం ఒక 40% పైన ఖర్చులు పెరిగిపోయినాయి. లాస్ట్ ఇయర్ 200 రూపీస్ తోటి స్టార్ట్ అయితే ఈ సంవత్సరం 230 తోటి పొగాకు మార్కెట్ స్టార్ట్ అయింది. ఇదే కంటిన్యూ అయ్యి దాదాపు 250 యావరేజ్ వస్తే కానీ మినిమం రైతు గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి మేము ఈ సంవత్సరం అందరినీ కోరుకునేది ఏంటంటే 250 రూపాయలు యావరేజ్ ప్రైస్ ఇస్తే కానీ మాకు గిట్టుబాటు కాదు. ఆ రకంగా అందరూ మాకు కోఆపరేట్ చేయాలని వ్యాపారస్తుల్ని అలాగే పొగాకు బోర్డు కూడా రైతులందరి తరపున కోరుకోవడం జరిగింది. నమస్కారం.
కోటయ్య, మాది కొండాపురం మండలం, తూర్పు జంగాలపల్లి గ్రామం, కలిగిరి పొగాకు బోర్డు. గతంలో ఈ సంవత్సరమే గతం కంటే కొంచెం లేటుగా తీశారు బోర్డు. కానీ మొట్టమొదటి స్టార్టింగు 200 పెట్టారు పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం 250 పెట్టారు. కానీ 230కి వచ్చారు. ఒక బేలు ఒక 100 పెరిగింది. అయితే మాకు ఈ సంవత్సరం ఖర్చులు అధికంగా అయ్యాయి. ఒక బ్యార్నీకి 5 లక్షలు అయింది గతంలో, ఈ సంవత్సరం 7 లక్షలు అయింది. కానీ 30,000 రూపాయలు రేటు వస్తే మేము నష్టాలు రాకుండా మళ్ళీ నెక్స్ట్కి పంట వేసేదానికి కానీ ఉన్న అప్పుల్ని బాధల్ని మాకు తీరుతాయని మేము ఆశిస్తున్నాము. కానీ మీరు వ్యాపారస్తులు ఒక సిండికేట్ వ్యవస్థ లేకుండా మీరు ఉన్న ధర ఇవ్వండి మాకు చాలు. అంతే, మేమేమంటే కోరుకున్నంత మాకు రావాలంటే రాదు. మీరు సిండికేట్ వ్యవస్థ మటుకు చేయొద్దు. రైతులు ఈ సంవత్సరం వర్షాలు లేక లేటుగా ప్లాంటేషను అంటే అక్టోబర్లో వేయాల్సిన ప్లాంటేషను అది నవంబర్ 9, 10 తేదీల్లో వేశారు, నాటారు. కానీ ఒక్క దఫా వర్షం పడింది. తర్వాత దానికి ఇరిగేషన్ ఇవ్వాలంటే ఎంత ఖర్చు అయింది, ఎక్కడెక్కడి నుంచి 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల నుంచి వాటరు ఇరిగేషను చేనుకి తడపాలంటే ఖర్చు అధికంగా అయింది. పోతే బ్యానీ కౌలు, పొలం బ్యానీ కౌలు కావచ్చు, అదేవిధంగా పొలం లీజులు కావచ్చు, కర్ర కావచ్చు, ఇట్లాంటివన్నీ వగేరా లేబర్లు కానీ ఎక్కువ శాతం బాగా పెరిగిపోయాయి. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని దయచేసి మేము కోరుకునేది ఏంటంటే మాకు 230 అంటే 230 స్టార్ట్ 230 కొనుగోలు చేశారు, మాకు 300 రూపాయలు ఇవ్వండి.
సో ఈరోజు మనం కలిగిరి పొగాకు బోర్డులో 2024 FCU tobacco auctions start చేసుకోవడం అయింది. ఈరోజు మన ఫస్ట్ 29వ తారీఖున స్టార్ట్ చేయడం జరిగింది. ఒంగోలు 2 అండ్ మిగతా ప్లాట్ఫామ్ 2 ప్లాట్ఫామ్స్ కొండేపి. సో మిగతా అన్ని ప్లాట్ఫామ్స్ కూడా మనకి ఇవాళ 6వ తారీఖు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈసారి మనకి రైతులు చాలా ఆరుగాలం కష్టపడి సైక్లోన్ కూడా మనం బీట్అవుట్ చేసి తర్వాత సైక్లోన్ తర్వాత మనకి వర్షాలు లేకపోయినా కూడా వారు అష్టకష్టాలు పడి ఏదో విధంగా ప్లస్ 7-8 క్వింటాలు తీసుకురావాలని చెప్పి పట్టుదలతోటి సో ఇరిగేషన్ ఇచ్చి దాంతోపాటు ఆటోమేటిక్గా ఇబ్బడి ముబ్బడిగా ప్లస్ మనకి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ కూడా పెరగడం జరిగింది. సో 30 to 40% last ఇయర్తో కంపేర్ చేసుకుంటే మనకి ఖర్చులు పెరిగినాయి. సో దానికి తగ్గట్టు మనం ట్రేడ్ని కూడా వాళ్ళు కూడా మనం గట్టిగా రిక్వెస్ట్ చేశాము. సో దానికి తగ్గట్టు రైతులది ప్లస్ కష్టాలు చూసుకుని మీరు రేట్ ఇవ్వాల్సిందిగా లాస్ట్ ఇయర్ మనకి 200లతో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం మనకి 230 రూపాయలతో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది ఇంకా 230 నుంచి 300 దాకా వెళ్ళాలని చెప్పి సో నా యొక్క కోరిక. అదేవిధంగా ప్లస్ వారు కూడా ప్లస్ అర్థం చేసుకొని ఇంకా ఎక్కువ మనకి ఇప్పుడు ప్రస్తుతానికి 13 మంది బయ్యర్స్, 13 మంది ట్రేడర్స్ వచ్చారన్నమాట. So this is record break in the history of the మనకి కలిగిరి టొబాకో బోర్డు. యాక్చువల్గా ప్లస్ మనకి కలిగిరి టొబాకో బోర్డు చాలా తక్కువ మిలియన్స్, ఆల్మోస్ట్ 6-6.5 మిలియన్స్ క్రాప్ సైజు. ఎక్కువగా 10-13 మంది ఎక్కువ పెద్ద పెద్ద ప్లాట్ఫామ్స్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఎప్పుడు కూడా ముగ్గురు నలుగురు బయ్యర్స్ రావడం జరిగింది. సో ఇవాళ ఫస్ట్ డేనే మనకి 13 మంది బయ్యర్స్ రావడం అనేది it's a very good sign.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.